గడుసు వాళ్ళే చెప్పా చేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకొచ్చేశారన్నమాట మాయా వరుసే కిరణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్ళి పానకాల స్వామి గుళ్ళో పాడిపొట్టు కట్టి మంచి పని చేశారు మీ పెద్దవాళ్ళు ఉంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాడు లేదు నా వల్ల నేనంత వరకు చేశాను సాధ అదిగో వేడిపా వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు మల్లెపూలు మత్తు తలకెక్కితే మనసు చల్లగా ఉంటుంది నా మొదటి రాత్రి అలాగే అలాగే అమ్మాయి జాగ్రత్త నేను అలాగే అలాగే వస్తారు అంతా ఒకటే చెమటలు ఎందుకో తెలియటం లేదు పండు తీసుకుంటారా కొన్ని పాలు నీకు సిగ్గేస్తుందా నీకు సిగ్గేస్తుందా అండి అండి అనకూడదు ఏంటో సారీ ఒకటే కన్ఫ్యూషన్ అంత మెస్గా ఉంది ఎందుకో లేదు ఐఎం సారీ ఒకటే చెమటలు తెలియదు మీరు పాటలు వింటారా రేడి చేయమంటారు నాకు కూడా పాటలు చాలా ఇష్టం స్పెషల్లీ లతా మంగేశ్వర్ పాటలను చాలా ఇష్టం చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం పద్ధతులు తెలుసుకునే కుటుంబ సంక్షేమే నియంత్రణ నియంత్రణ పని పాట ఏం లేదు వెళ్ళామంటే అంటున్నాను అమ్మాయి తలుపు తీయమ్మా అమ్మాయికి తలుపు చేసింది అత్తయ్యారు పొద్దున్న ఫస్ట్ సంతకం చేయండి జన ఏమిటి ఏదో ఉత్తరం వచ్చినట్టుంది పెన్సిల్స్ నుంచి ఏమిటా టేపిస్ట్ ఉద్యోగం నాలుగు వందల జీతం చేరాలి వెరీ గుడ్ అదృష్టం అంటే ఎలా ఉండాలి హార్టీ కంగ్రాచులేషన్స్ ఇదేంటి చించేస్తున్నావా ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి వేరే ఉద్యోగం నాకు తెలియకుండా ఉద్యోగం నాకు వచ్చింది నాకెందుకండి ఉద్యోగం ప్రతి ఆడది కలలుగానే అపురూపమైన అర్హతనిచ్చారు రోజంతా కష్టపడి ఇంటికొచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి ఈ మామూలు కవిత ముక్కలు కాచానికి జీవితాంతం నాకు సేవ చేస్తూ నా భార్య నెలకు నాలుగు వందలు నష్టపోయిందని ఎప్పటికప్పుడు తీయగా గురి చేస్తూ ఉంటాయి నష్టం కాదండి ఇదంతా నా అదృష్టం రెండు మూడు నాలుగో ఐదు ఒక లుంగీ రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు అండి జేబులు ఎవన్నాయండి చూడు రైలు టికెట్ ఉందండి ఇంకా నయం రైలున్నాయండి ఒక తీసుకెళ్ళి తీసుకెళ్ళి వెనకై జనకెన్నలే బాగున్నావు ఇంట్లో అంత బాగున్నదా అనకాపల్లి నుంచి అనాస్ తీసుకొచ్చాను త్వరగా రెడీ చేయి పచ్చి పరేదాం సరే ఆగు కొంచెం ఉప్పు రాస్తాను ఇప్పుడు అస్సి తింటే ఉంటుంది మధురం అతిరసాలి చాలా అవును అన్ని మనకైనా అత్తయ్య ఒకటి అండి అరుగు అయితే బడి తినేసే ఉంటారు తిను ఎలా ఉంది అటు ఇంకా